Calvary Mahima శుభ సందేశం.
చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను.
పరిచారం చేయుటకును అనేక అనేకులకు విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను.
విమోచించడానికి వచ్చాడు యేసయ్య మనలను. హల్లెలూయా. ఏం చేయడానికి వచ్చాడు? విమోచన. ఒకప్పుడు విలీనమై ఉన్నాము, ఆ తర్వాత విమోచన దొరికింది మనకి. దేంట్లో విలీనమయ్యావు? అపవాది తంత్రాలలో, అపవాది అడుగుజాడల్లో, అపవాది రాజ్యములో విలీనమైన మనలను క్రీస్తు యేసు ఏం చేశాడు? విమోచించాడు. కనుక యేసయ్య మన యొక్క విమోచకుడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆఖరి వచనం చదవండి. ముప్పై ఒకటో వచనం. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమును ఆయను అని అన్నాడు. యేసయ్య మనకు నాలుగు అయ్యాడట. ఒకటి జ్ఞానము. యేసయ్యే మన జ్ఞానం. నాకు బాగా తెలియదు అనుకోవద్దు ఎవరు కూడా. నా జ్ఞానం ఎవరు? యేసయ్య. అంటే యేసయ్యకి మించిన జ్ఞానం ఇంకేది లేదు. రెండవది నీతియు అని అన్నాడు. మన నీతి ఎవరు? మన క్రియలు కాదు మన నీతి, యేసయ్య మన నీతి. మూడవది పరిశుద్ధత. మన పరిశుద్ధత యేసయ్యనే. తర్వాత నాలుగవది మన విమోచనమును కూడా ఆయనే. ఏదైనా కట్టబడి ఉన్నదనుకోండి, దాన్ని వెల ఇచ్చి విడిపించుకొని తీసుకుని వెళుతారు. అంగట్లకి వెళ్ళారు, ఓ గొర్రెో మేకో ఏదో కావాలని వెళ్ళారు. దాని యజమానుడు ఏం చేస్తాడు? దాన్ని గట్టిగా కట్టి పట్టుకుంటాడు. సార్ మాకు ఇది కావాలి అని అంటే వెల ఇచ్చి తీసుకుని పోయింది. వెల ఇవ్వకుండా మాకు ఇది నచ్చింది తీసుకుపోతాను కుదురుతుందా? తీసుకుపోనివాడు ఆయన. తీసుకుపోయినా నడవదు. సార్ నాది ఎత్తుకపోతాను సార్ అంటాడు. అదే వెల ఇచ్చామనుకోండి, మనం అధికారమే అవుతున్నాను అలా. యేసయ్య ఏం చేశారు? మనలను వెల ఇచ్చి బయటికి లాగాడు. అందుకొరకే చదువుకున్న మూలవాక్యములు ఏమన్నాడంటే, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. మొదటి కొరింథీ పత్రిక ఏడు ఇరవై మూడులో ఏమన్నాడంటే, మీరు విలువ పెట్టి కొనబడిన వారు.
ఏ విలువతో కొన్నాడట? ఏమిటి విలువగా ఇచ్చాడు ఆయన? వెండి ఇచ్చి వెల ఇచ్చి మనల్ని ఆ వెండిని వెలగా చెల్లించి విడిపించాడా? బంగారం వెలగా ఇచ్చి విడిపించాడా? లేకపోతే ఏదైనా వస్తువులను వెలగా ఇచ్చి విడిపించాడా? ఏమిచ్చి మనల్ని విడిపించాడు దేవుడు? మొదటి పేతురు పత్రిక మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలను చదువుకుందాం.
పితృపారంపరమైన
పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు.
వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత విమోచింపబడలేదు గాని గాని
హల్లెలూయా. ఎలా విమోచింపబడలేదట మనం?
వెండి బంగారం
వెండి బంగారము వంటి క్షయ వస్తువుల ద్వారా కాదట.
క్షయ వస్తువుల చేత అమూల్యమైన
అమూల్యమును అయిన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
దేనితో దేవుడు నిన్ను నన్ను విమోచించాడు? దేవుని రక్తము ద్వారా. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటికి రాకమునుపు వారు గొర్రె పిల్ల రక్తములో తమ ద్వారబంధములకు పూసుకున్నారు, గొర్రె పిల్ల రక్తములో. అందుకొరకే ఎర్ర సముద్రము వారికి దారిని చూపింది, దారి ఇచ్చింది. మరి అదే ఎర్ర సముద్రము ఐగుప్తు సేనలు ఏం చేసేసింది? ముంచి వేసింది. మరి వాళ్ళకెందుకు దారి ఇవ్వలేదు అంటే వాళ్ళు గొర్రెపిల్ల రక్తమును ఆశ్రయించలేదు. వారు నిన్ను దేవుడు విమోచించడానికి తన రక్తమును నీ కొరకు వెలగా చెల్లించాడు. ఇంతకంటే ప్రేమ కలిగిన దేవుడు ఇంకెవరున్నారు ఈ భూప్రపంచంలో? తన ప్రాణముని నీకు వెలగా చెల్లించిన దేవుడు ఎవరైనా ఉన్నారా? లాభముల కొరకు, లేకపోతే ఏదో ఈ జీవితకాలం మట్టుకే మాకు కలిమి ఉండాలను, కష్టములు రావద్దను యేసయ్యను వెంబడించే వారమైతే మనుషులందరిలో మనకంటే దౌర్భాగ్యులు ఎవడు ఉండడట. యేసయ్య నిన్ను నన్ను మన పాపముల నుండి ఆయన విమోచించిన దేవుడు.
కనుక యేసునందే మనకు రక్షణ, యేసయ్యనందే మనకు పాపక్షమాపణ, యేసయ్యనందే మనకు విమోచన, యేసయ్యనందే మనకు ముక్తి అనేది దొరుకుతుంది. చాలామంది పాపముల నుండి విడిపించబడ్డారు. విడిపించబడ్డాక ఇప్పుడు స్వతంత్రులయ్యారు. స్వతంత్రులయ్యాక నేను స్వతంత్రులైపోయా అని చెప్పి మళ్ళీ ఇష్టానుసారంగా తిరుగుతున్నాడు. దేవా, నా పాపముల నుంచి నన్ను విడిపించుము, నాకు ఈ చెడు బ్రతుకు వద్దు అని అన్నవాడు మరలా శరీర క్రియలకు ఏ రీతిగా తావిస్తాడండి? గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం చదవండి.
సహోదరులారా,
ఆ సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి పిలువబడితిరి అయితే ఒక మాట,
ఎందుకొరకు పిలుచుకున్నాడు దేవుడు? ఒకప్పుడు బానిసగా ఉన్నావు, పాపానికి దాసుడుగా ఉన్నావు. అయితే దేవుడు నిన్ను పిలిచాడు, దా బిడ్డ, నిన్ను స్వతంత్రుని నేను చేస్తాను. ఎలా విడిపిస్తావు నన్నంటే, నా రక్తమునే వెలగా చెల్లించి నేను విడిపించుకుంటాను బిడ్డ. అది నీకు కష్టం కదా అంటే, నేను చనిపోయినా మంచిదే, నీవు విడిపించబడాలని దేవుడు నిన్ను నన్ను స్వతంత్రులుగా చేశాడు. ఇప్పుడు యేసయ్య రక్తములో మనకు విముక్తి ఉంది. హల్లెలూయా. ఇప్పుడు మనం స్వతంత్రులం. అయితే ఏం చేస్తున్నారట?
అయితే ఒక మాట,
అయితే ఒక్క మాట, ఆ స్వాతంత్రమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరికొకడు దాసులై ఉండుడి.
ఆ స్వాతంత్ర్యమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరికి ఒకడు దాసులై ఉండుడి.
ఆ స్వాతంత్రమును దేనికి ఉపయోగించుకోవద్దు?
శరీర క్రియలు.
ఒక లోక సంబంధి అన్నాడంటే అర్థం ఉంది, ఏ నా ఇష్టం వచ్చినట్టు బతుకుతాను. కానీ దేవుని బిడ్డలు ఎట్లా బతుకుతారు? నా ఇష్టం అని ఎట్లా అంటారు? ధనవంతుడు వాడికి ఇష్టం వచ్చినట్టు బ్రతికే ఎక్కడ కళ్ళు తెరిచాడు? పాతాళంలో కళ్ళు తెరిచాడు. అబ్రామ్ అన్నాడు, నీవు ఈ భూలోకమందు నీ ఇష్టానుసారంగా జీవించి నీవు సుఖం అనుభవించావు కనుక ఇప్పుడు కష్టపడుతున్నావు. అయితే ఈ లాజరు దుఃఖము అనుభవించాడు, దుఃఖముతో జీవించాడు, బాధలు అనుభవించాడు. ఇక్కడ అతను నెమ్మది పొందుచున్నాడని ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు మనకు స్వాతంత్రం ఇచ్చాడు, కానీ ఈ స్వాతంత్రాన్ని దేనికి హేతువు చేసుకోవద్దట? శరీర క్రియలకు.
ఏమి చాలా ఫ్రీ బర్డ్స్ అండి, ఏం చేసినా నడుతుంది, ఎటు పోయినా నడుతుంది అనుకోవద్దు. కొంతమంది ఫ్రీడమ్ వచ్చినాక ఇక ఆగరిగా. బాబు నీకు స్వాతంత్రం ఉంది, కానీ నీ ఇష్టానుసారంగా చేయడానికి వీల్లేదు. పౌలు గారు కూడా అంటాడు, మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదవండి. పది ఇరవై మూడు.
నేను మీకు అప్ప
అన్ని విషయముల యందు నాకు స్వాతంత్రము కలదు, కానీ అన్నీ చేయదగినవి కావు.
అన్నీ అన్నిటి
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు, కానీ అన్నీ క్షేమాభివృద్ధి కలగజేయవు. నా ఇష్టం, నేను ఇట్లనే ఉంటా, ఇట్లనే బతుకుతా, నీ ఇష్టం వదిలేయాలని చెప్తున్నాను. నీ స్వతంత్రం ఉన్నది కదా అని చెప్పి నీ ఇష్టానుసారంగా బ్రతకడానికి లేదు. ఎందుకంటే నీకు ఇష్టానుసారంగా అనిపించింది నీకు క్షేమము కలిగించేది కాదు, నిత్యత్వంలో నీకు ఘనత వచ్చేది కాదు, దేవునికి మహిమ కలిగేది కాదు. కనుక నీ స్వాతంత్రమును నీవు ఏం చేయకూడదు, దుర్వినియోగము చేసుకోకూడదు. నాకు స్వాతంత్రం ఉంది అని నీ ఇష్టానుసారంగా జీవించడానికి వీలు లేదు. దేవుని చిత్త ప్రకారం మనము బ్రతకడానికి ఇష్టపడాలి. యేసయ్య మనల్ని ఏం చేశాడు? ఆయన దాసత్యములో నుంచి తన రక్తమునే వెలగా చెల్లించి విడిపించాడు. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనాలు చదవండి. ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. కాడి అంటే తెలుసా? ఆ ఎడ్ల బండ్లకు ఆ ముందు ఇలా ఇట్లా అడ్డు కర్ర ఒకటి ఉంటుంది కదా, ఇక దాంట్లో ఉన్నంతకాలం మనం ఎటు తిప్పితే అటు జరగాల్సిందే. అది కాడి అనేది దాసత్యానికి సూచన, బానిసత్వానికి సూచన. యేసయ్య మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు, క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి కింద చిక్కుకొనకండి. దాస్యమను కాడి ఉంది Bible లో, సులువైన కాడి ఒకటి ఉంది. చదవండి ఆ మాట, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం నుండి, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును కలగజేతును. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక గనుక మీ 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 మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి.
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు ఆ విశ్రాంతి దొరుకును.
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది.
నా భారము తేలికగాను ఉన్నది.
భారము కాదట, తేలికన్నట. ఎవరు మొయ్యాలి ఈ కాడిని? మరి విశ్వాసులందరూ మొయ్యాల్సిందే. హల్లెలూయా. యేసు నా దేవుడు అన్న ప్రతి ఒక్కడి ఈ కాడి మోయాల్సిందే. ఏ కాడి? దేవుడిచ్చిన సులువైన కాడి. ఆ సులువైన కాడి ఏమిటి? సువార్త చెప్పడం. హల్లెలూయా. ఏమిటది? సువార్త చెప్పడం. అంటే దేవుడు మనకిచ్చిన బాధ్యత, దేవుడు మన మీద పెట్టిన బరువు చాలా పెద్దది కదా. చిన్నదా పెద్దదా? నీకు అవమానం కలిగించేవి, నీ విలువ తీసేవి, నీ విలువను తగ్గించేది ఏమో దానికి ఒకడు భయపడతలేడు వాడు. కానీ ఒక మంచి విషయం చెప్పడానికి మాత్రం నామోషి పడతా అంటాడు. కానీ దేవుని ప్రజలు దేవుని పని చేయడానికి మాత్రం నామోషి పడతారు. మరి ఇక ఏమనాలి? మన పాప భారమంతా యేసే శిలువలో మోసాడు, మనల్ని స్వతంత్రులుగా చేశాడు. ఈ చిన్న భారం వేసుకుంటారు మీద అంటే మాత్రం ఏ నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు అంటారు. నీకెందుకు ఇయ్యాల బహుమానం అంటున్నా నేను. నీకు పరలోక రాజ్యం ఎందుకు ఇయ్యాలి? పరలోకంలో బహుమానం ఎందుకు ఇయ్యాలి? ఒక ఆత్మను దేవుని దగ్గర నడిపించింది కాదు, దేవుని సాక్షి నిలబడ్డది కాదు, దేవుని కొరకు కొన్ని ఆత్మలను సంపాదిద్దామని కన్నీరు కార్చేవాడివి కాదు. నీకెందుకు పరలోకం? దావీదు అంటాడు, నీ ధర్మశాస్త్రమును అనుసరించకుండా తిరుగుతున్న వాళ్ళ కొరకు నా కన్నీరు ఏరులై పారుచున్నది. అరే ఎవడో దేవుని మాట వినకుండా నీకెందుకు ఆ బాధ? వాళ్ళు కూడా బాగుపడాలన్నా అది దైవ సేవకులకు ఉన్నటువంటి భారము. నీకెందుకు ఉండదు మరి? నీ సాటి సహోదరుడు, అరే మొన్నటిదాకా మంచిగా ప్రార్థనకు వచ్చినాడు, ఇప్పుడు ఎందుకు వత్తలేడు. దేవుని పని కొరకు బాధ్యతగా మనం నడుద్దాము. హల్లెలూయా. దేవుడు మనలను స్వతంత్రులుగా చేశాడు, దేవుడు మనలను విమోచించాడు. మరలా పాపం అనే దాస్యం కింద చిక్కుకోవద్దు, సాతాను దాస్యం కింద చిక్కబడద్దు.
దేవుడు స్వతంత్రంగా చేశాడని ఇష్టానుసారంగా మనము మసులుకోవద్దు. దేనికైనా ఒక లిమిట్ ఉంటుందన్నమాట. నీకు క్షేమాభివృద్ధిని కలిగించేటివి కాదు అన్నీ. కనుక స్వతంత్రం ఉన్నదని ఇష్టానుసారంగా మనం నడవరాదు అనేది ఒక విషయం అయితే, రెండవది ఏంటంటే దేవుడు తన రక్తము వలన మనల్ని స్వతంత్రంగా చేశాడు కదా. రక్తం వలన, దేవుని రక్తం వలన విమోచింపబడిన మనము దేవుని సత్యము కొరకు మనం అందరం నిలబడాలి. హల్లెలూయా. దేని కొరకు నిలబడాలి? సత్యము కొరకు నిలబడాలి. ఎందుకంటే సత్యము మనలను స్వతంత్రులుగా చేస్తుంది. యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం చదవండి.
అప్పుడు సత్యమును మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా
సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును చేయును సత్యము మిమ్ములను స్వతంత్రులుగా చేయును.
చేయునని చెప్ప
చాలామంది అబద్ధాలలో పడి బతుకుతున్నారు, అబద్ధ బోధల్లో పడిపోతున్నారు. నీకు భారం లేదా? ఎవరు ఎడిపోతే నాకేందండి, నేనైతే సత్య దేవుని తెలుసుకున్నా, సత్య వాక్యాన్ని తెలుసుకున్నా, నేను ఇట్లనే ఉంటా అంటే కుదరదు. సత్యమును అమ్మివేయక దానిని కొని, సత్యమును అమ్మివేయద్దు, దాన్ని కొనుక్కోవాలట. అమ్ముదేంటిది, కొంటేంటిది? అమ్మడం వల్ల జరిగేది ఏంది, కొనడం వల్ల జరిగేది ఏంటి? అమ్మడం వలన మనకు లాభం వస్తుంది, కొనుక్కోవడం వల్ల మనదే పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. మరి సత్యమును అమ్ముకోవద్దు, దాన్ని కొనుక్కోమన్నాడు. సత్యము కొరకు నువ్వు ఖర్చు అయినా కా ఖర్చు అయినా పెట్టుకోగలి, కానీ సత్యాన్ని నీవు అనుసరించాలి. చాలామంది సత్యమును అమ్ముకుంటున్నారు, అలా చేయవద్దు. మనం దాస్యమును కాడి కింద చిక్కుకోవద్దు. అబద్ధాలు, అబద్ధ బోధల్లో చిక్కుబడిపోయిన మనలను యేసయ్య ఏం చేశాడంటే తన సత్యము వలన మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. మనం మరలా మరి దాస్యమును కాడి కింద చిక్కబడకుండా దేవుని సత్యములో మనము ప్రతిష్ఠించబడాలి. హల్లెలూయా. యేసయ్య ఎందుకొరకు పుట్టాడట?
యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం.
యేసు నీవన్నట్లు
యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినుననెను.
సత్యమును గూర్చి ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినుననెను.
ఏసే మాట ఎవడింటాడట? సత్య సంబంధి అయిన వాడే వింటాడట. అపవాది సంబంధ, అపవాదేమో అబద్ధానికి జనకుడు. యేసయ్య సత్యమైన దేవుడు, సత్యం గురించి సాక్ష్యం ఇవ్వడానికి పుట్టిన దేవుడు.
సత్యం
ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వింటాడు.
నా మాట విను.
అంటే యేసయ్య మాట వినని వాడు ఎవరి సంబంధం అయి ఉండాలి? మరిగా అబద్ధికుని సంబంధం అయి ఉండాలి.
అపవాది
అబద్ధికుడు ఎవరు?
అపవాది
అపవాది. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు అన్నాడు దేవుడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగు అనుకుంటారు.
మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు అపవాది సంబంధులు మీ తండ్రి దురా దురాలోచనలు నెరవేర్చగోరుచున్నారు నెరవేర్చగోరుచున్నారు.
మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాలోచనలను నెరవేర్చగోరుచున్నారు.
ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు.
ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు.
వాడు అబద్ధికుడు అన్నప్పుడు అన్న అనునప్పుడు తన స్వభావం అనుసరించి మాటలాడును.
వాడు అబద్ధికుడు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించియే మాట్లాడును.
తన స్వభావం అనుసరించి మాటలాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు.
వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, సత్య సంబంధి ఉన్నాడు, అపవాది సంబంధులు ఉన్నారు. మనం ఎటువైపు నిలబడాలి?
దేవుని.
మనం స్వతంత్రులుగా చేసిన సత్యమైన దేవుని వైపు, దేవుడు మనకు బయలుపరిచిన సత్యవాక్యం వైపుగా మనం నిలబడి సత్యంలో ప్రతిష్ఠించబడాలి. హల్లెలూయా. మన బ్రతుకాలమెల్లా సత్యమునకు సాక్షులమై జీవించాలి. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకొని అందరము ప్రార్థన చేద్దాం.